భవిష్యత్తు తరాల కోసం తమ జీవితాలను త్యాగం చేసి మహిళా విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పుల్ని తీసుకొచ్చిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే అని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అన్నారు. శుక్రవారం కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో విద్యాశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహిళా ఉపాధ్యాయ దినోత్సవం కార్యక్రమంలో గద్వాల్ శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో కలిసి జిల్లా కలెక్టర్ పాల్గొని సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
టీచర్స్ అందరికీ కూడా నమస్కారం. సో మనం ఏ ఒక్క ప్రోగ్రామ్ చేయాలనుకున్నా ఫస్ట్ నేను అదే అనుకుంటుంటాను, ఎందుకోసం చేస్తామని. సో ఈరోజు సావిత్రిబాయి ఫూలే బర్త్ యానివర్సరీకి మనం ఉమెన్స్ టీచర్స్ డే చేయడం జరుగుతుంది. సో ఇదొకటి ఆలోచిస్తే మనకి 1850లో సావిత్రిబాయి ఫూలే గారు అప్పుడు 1830 to 1880s లాగా ఉన్నారు. సో అప్పుడు టీచర్స్ అంటే సావిత్రిబాయి ఫూలే గారే ఫస్ట్ టీచర్, వాళ్ళు పయనీర్ అని చెప్పొచ్చు. ఈరోజు చూస్తే అన్ని రంగాలలో మనం ఎక్కువ మేల్ రిప్రజెంటేషన్ చూస్తే ఈ టీచింగ్ ఫీల్డ్లో అండ్ మెడికల్ ఫీల్డ్లో, నర్సింగ్, మెడికల్ అండ్ టీచింగ్ ఫీల్డ్లో ఎక్కువ ఉమెన్ రిప్రజెంటేషన్ చూస్తున్నాము. సో ఇక్కడ చూసినా కూడా మనకి ఎక్కువ ఉమెన్, ఈ రోజుకైతే ఖచ్చితంగా ఉమెన్స్ ఎక్కువ వచ్చినారు ఈ ప్రోగ్రామ్కి కూడా. సో అంటే మీరందరూ ఇప్పుడు అప్పుడు ఉమెన్ ఎడ్యుకేషన్కి ఏం ఇంపార్టెన్స్ ఉంది, దాన్ని వాళ్ళు ఐడెంటిఫై చేయడం, ఎడ్యుకేషన్ ఎట్లా మనకి మార్పు తెస్తుంది అని అప్పుడు వాళ్ళు ఐడెంటిఫై చేయడం వల్ల మీరు ఇప్పుడు ఇట్లా ఈ ప్రొఫెషన్లో ఉన్నారు. చాలామంది ఉమెన్ పార్టిసిపేషన్ కూడా ఉంది. అందుకోసమే ప్రభుత్వం యొక్క ఆలోచన ఏదంటే ఇట్లాంటి గొప్ప వ్యక్తి దానిని మనం ఉమెన్స్ టీచర్స్ డే అని గుర్తుపెట్టి ఉమెన్స్ మనకి టీచింగ్ ఫీల్డ్లో చేస్తున్న కాంట్రిబ్యూషన్ గుర్తుపెట్టడానికి ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత ఫస్ట్ స్టాండర్డ్ అన్ని దాంట్లో మ్యాక్సిమం అట్లీస్ట్ మనము 10th standard వచ్చే వరకు మ్యాక్సిమం టీచర్స్ ఉమెన్సే ఉంటారు. సో వాళ్ళే ఒకటి ఇప్పుడు ఆల్రెడీ అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినారు, చిన్నప్పుడు టీచర్స్ ఏం చేస్తారు, ఇది నేను చాలా టైం చెప్తుంటాను, ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్లో కూడా నేను చూసినాను కూడా. సో మనం ఏం చెప్పినా ఇంట్లో టీచర్స్ ఏం చేస్తారు అదే కరెక్ట్. మన ఒక దాంట్లో ఐఏఎస్ ఆఫీసర్ అయినా కలిగి ఉన్నారు, ఆయన ఇంట్లో ఏదో ఒక పొరపాటుగా టీచర్ తప్పి చెప్పి ఉంటే ఆయన ఇంటికి వచ్చినప్పుడు ఆయన ఫాదర్ ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నా కూడా చెప్పినాడు ఇది కరెక్ట్ కాదు తప్పని. అయినా కూడా ఆ పిల్ల she not agreeing, లేదో మన టీచర్ చెప్పినదే కరెక్ట్ అనేదే వాళ్ళు.
ఒక పేరు రావాలనే ఉద్దేశంతో మీకు అందరు కూడా ఒక గొప్ప గౌరవం లభించే విధంగా సత్కరించాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం సావిత్రిబాయి పూలే అవార్డు పెట్టడం జరిగింది. మీకు అందరూ మీ తరఫున ప్రభుత్వానికి ధన్యవాదాలు.
ఈరోజు చాలామంది చెప్పారు, ఉదయంకెళ్ళి కూడా సావిత్రిబాయి పూలే గురించి తెలుసుకుంటూనే ఉన్నాం. ఈరోజు మహిళలకి గౌరవం వచ్చే విధంగా చదువుల్లో ఈరోజు మీరు టీచర్స్ అయినా మీరు ఒక ఫ్యాక్టరీ లాగా చాలామంది తయారు చేసే ఇండస్ట్రీ ఎట్లా ఉంటారో.
చేసి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మనల్ని మనం గౌరవించుకునేటువంటి శుభతరుణం ఇది, శుభగడియ. బి సరోజ మేడం గారు ఇటిచేడులో చేశారు, తర్వాత బెటాలియన్లో వారు చేశారు. వారికి ఈరోజు సత్కరించుకోవడానికి శుభ సందర్భంగా వీరందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. చాలా చక్కగా.